హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చేపలు తీసుకొచ్చింది ఏంటి అనుకుంటున్నారా? కొరమేలు చేప అండి ఇది. చాలా ఫ్రెష్గా బతుకున్న చేప అనమాట. ఇగో తీసుకొచ్చి చక్కగా నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో కడుగుతున్నాను. శుభ్రంగా కడిగేస్తే నీసు వాసన అనేది ఏముండదు. చూడండి, ముక్కలు కూడా చాలా బాగున్నాయి. కేజీన్నర ముక్కలు అనమాట ఇవి. ఇక్కడైతే ఒక ఉల్లిపాయ, ఇవి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కొబ్బరి, ధనియాలు, యాలుక్కాయ, కొంచెం పట్టా లవంగా వేసి మిక్సీ పట్టేశాను. ఒక ఉల్లిపాయను, 4 పచ్చిమిరకాయలు, ఒక నూనె, కొంచెం ఎక్కువ నూనె పడుతుంది చేపల కూరలో అయితేనండి. నేను కొంచెం నూనె ఎక్కువే వేస్తాను కాబట్టి సరిపడా నూనె కన్నా ఎక్కువే వేసాను. ఉల్లిపాయలు కూడా వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కన్నా కొంచెం తక్కువ ఇలా మగ్గితే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఎక్కువ వేయకుండా కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే వాసన పోయేలాగా కొంచెం తిప్పేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే ఈ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముక్కలకి చక్కగా పడుతుంది. ఆ చికెన్ని తిప్పినట్టు తిప్పుతుంది ఏంటి అనుకుంటున్నారా? కొరమేలు ముక్కలు కాబట్టి తెగవండి ఇవి. కొంచెం ఈలోపే సాల్టు, పసుపు, అంటే ప్యాకెట్తో వేస్తున్నాను అనుకుంటారేమో, ప్యాకెట్లో కొంచెం ఉంటే వేసాను. ఉప్పు కారం వేసేసుకొని నా 2 స్పూన్లు కారం వేసాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. చక్కగా చూసారా, నూనె అయితే పక్కగా పైకి ఎలా తేలుతుందో. దీంట్లో నేను నూరుకున్న మసాలా ముద్ద కూడా వేసేసి శుభ్రంగా చక్కగా కలిపేసుకున్నాను. చక్కగా అంటుకుంటాయి ఈ మసాలాలన్నీ ముక్కలకి. అంటుకున్న తర్వాత మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో మసాలా నీళ్ళు వేసేసి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసుకుని థిక్ గ్రేవీ వచ్చేలాగా ఇది చూడండి, అంతా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడైతే వాటర్ అనేది పోసుకుంటే అది ఒక 5 నిమిషాలు అలా ఉడికితే థిక్ గ్రేవీ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి చేపల కూరలో గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. రైస్లో సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అసలు. అది కొరమేలు చేప. మగ చేపలు తెచ్చుకోకూడదు, ఆడ చేపలు గుడ్డు ఉంటుంది కదా, అది ఉంటేనే మంచిది. కొరమేలు చేపల్లో కూడా డూప్లికేట్ చేపలు ఉంటాయంట, చూసి తెచ్చుకోండి. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో ఇలా ఈ చేపల కూర వేసుకుని తింటుండి దాంట్లో తలకాయ వేసుకొని 2 ముక్కలు వేసుకుని ఇంత గ్రేవీ వేసుకుని అన్నం తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇదిగో చూడండి, ఇలా ప్లేట్లో వేసి నేను మాట్లాడుతుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. నాకు అంత ఇష్టం చేపల.